నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ హైకోర్టు నూతన భవన సముదాయ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలంలోని ప్రేమాదిపేట, బుద్వేల్ గ్రామాల్లో ఉన్న ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయాలకు చెందినటువంటి 100 ఎకరాలకు సంబంధించి స్థలాన్ని న్యాయశాఖకు కేటాయిస్తున్నట్లు శుక్రవారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో బుద్వేల్లోని 2553 ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవసాయ అదేవిధంగా ఉద్యాన విశ్వవిద్యాలయాలకు సంబంధించి 1966లో అప్పటి ప్రభుత్వం ఆ యొక్క భూములను కేటాయించింది. సో హైకోర్టు నూతన భవన నిర్మాణాలకు సంబంధించి అవసరాల దృష్ట్యా కొంత ఆ భూమిలోని 100 ఎకరాలను హైకోర్టు భవన నిర్మాణానికి కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. సో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రేవంత్ రెడ్డి కొంత రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధేతో కొంత సమావేశమయ్యారు. సో ఈ సందర్భంగా కూడా కొంత నూతన భవనానికి సంబంధించి సముదాయానికి సంబంధించి ప్రతిపాదనలు వచ్చాయి. సో 100 ఎకరాల భూములకు సంబంధించి అవసరం ఉందని వాటిని కేటాయింపుల గురించి కొంత చర్చించినటువంటి పరిస్థితి. సో దీనికి అనుగుణంగానే ఈ భూముల కేటాయింపుపై కొంత సీఎం అప్పట్లో హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆయన ఆదేశాల మేరకు మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి న్యాయమూర్తులతో కలిసి ఇటీవల బుద్వేల్లోని భూములను పరిశీలించారు. సో హైకోర్టు నూతన భవన సముదాయం నిర్మాణానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మంత్రులు నివేదించారు. సో రెవెన్యూ శాఖకు సంబంధించి 2 విశ్వవిద్యాలయాల అధికారులకు కొంత లేఖ కూడా రాసినటువంటి పరిస్థితి. సో భూముల బదలాయింపులకు సంబంధించి వారు కూడా పూర్తి స్థాయిలో అంగీకరించినటువంటి పరిస్థితి. సో దీనికి అనుగుణంగా రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించింది. దీంతో ఒకే చోట ఉన్నటువంటి ప్రేమాదిపేటలో ఉన్నటువంటి 95 ఎకరాలకు సంబంధించి 18 గుంటలకు సంబంధించి బుద్వేల్లో ఉన్నటువంటి 4 ఎకరాల 22 గుంటల భూమిని కొంత ప్రభుత్వం కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇందుకు అనుగుణంగా న్యాయశాఖ కార్యదర్శి, 2 విశ్వవిద్యాలయాల రిజిస్ట్రార్లు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో నూతన భవన సముదాయానికి ఈ నెలలోనే శంకుస్థాపన చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది. సో హైకోర్టు పాత భవనాన్ని ఏదైతే వారసత్వ సంపదగా కొంత ఏదైతే పరీక్షించాలని దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రెన్యువేషన్ చేసిన తర్వాత దానిని వేరే అవసరాలకు, ప్రభుత్వ అవసరాలకు సంబంధించి వాడుకోవాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఆ యొక్క భవనాన్ని రెన్యువేషన్ చేసిన తర్వాత వేరే శాఖలకు కేటాయించాలా లేకపోతే ఏదైనా హాస్పిటల్ సముదాయానికి ఇవ్వాలా అనే అంశాన్ని పరిగణలోకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోనున్నది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.